పిఠాపురం ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత వచ్చి రామోజీరావుని కలుద్దామనుకున్నాను. ఇంతలో ఇలాంటి వార్త వినాల్సి వస్తుందని అనుకోలేదని జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఆవేదన వ్యక్తం చేశారు. హైదరాబాద్ ఫిలిం సిటీలో ఉంచిన రామోజీరావు పార్థిదేహాన్ని పవన్ నివాళులు అర్పించారు. ఆయన వెంట వచ్చిన టాలీవుడ్ దర్శకుడు త్రివిక్రమ్ శ్రీనివాస్, నిర్మాత రాధాకృష్ణ కూడా రామోజీకి అంజలి ఘటించారు. అనంతరం రామోజీ కుటుంబ సభ్యులను పరామర్శించి ప్రగాఢ సానుభూతిని కూడా తెలియజేశారు. రామోజీరావు మరణ వార్త చాలా దిగ్భ్రాంతి కలిగించిందని పవన్ కళ్యాణ్ అన్నారు. తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వేలాది మంది జర్నలిస్ట్ ఈనాడు జర్నలిస్ట్ స్కూల్ నుంచి వచ్చిన వారేనని తెలిపారు. ఎంతోమంది జర్నలిస్టును అందించిన మహానుభావులు ఆయనను కొనియాడారు. ప్రజల్లో సైతం తీసుకొచ్చి వారికి రామోజీరావు అండగా నిలబడ్డారని పేర్కొన్నారు. రామోజీరావు తెలుగు చిత్ర పరిశ్రమ అభివృద్ధికి ఎంతో చేశారు. అత్యున్నత ప్రమాణాలతో గొప్ప ఫిలిం సిటీని కూడా నిర్మించారు. ఆయన కుటుంబ సభ్యులకు భగవంతుడు ఎప్పుడూ అండగా ఉండాలని ఈనాడు గ్రూప్ సంస్థల వారికి నా తరపున, జనసేన తరపున సంతాపం తెలియజేస్తున్నానని పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ పేర్కొనడం జరిగింది. ఇక రామోజీరావు మరణ వార్తతో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తీవ్ర దిగ్భ్రాంతికి లోనయ్యాడని చెప్పాలి. ఇక పవన్ కళ్యాణ్ రామోజీరావు అంతిమయాత్రలో పాల్గొన్న విజువల్స్ కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇక ఈ నేపథ్యంలోనే పవన్ కళ్యాణ్ రామోజీరావు పాడమోసిన విజువల్స్ కూడా నెట్టింట్లో తెగ చెక్కలు కొడుతూ ఉన్నాయి. ఇక ఆ యొక్క విజువల్ చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా పవన్ కళ్యాణ్పై ప్రశంసలు అయితే కురిపిస్తూ ఉన్నారని చెప్పాలి. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా దర్శకధీరుడు రాజమౌళి పవన్ పై ప్రశంసలు అయితే కురిపించారు. ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి. పవన్ కళ్యాణ్ గారు, రామోజీరావు కుటుంబానికి మీరు చేసిన పని చాలా గొప్పది. మీలాంటి గొప్ప గొప్ప వాళ్ళే ఇలాంటి గొప్ప గొప్ప పనులు చేస్తారు. మీరు ఇంత పెద్ద స్టార్ అయ్యుండి కూడా, మళ్ళీ అలాగే పిఠాపురం ఎమ్మెల్యే అయ్యుండి కూడా ఇలా రామోజీరావు పార్థిదేహాన్ని మోయడం చాలా అత్యుత్తగా అనిపించింది. ఇక మీరు ఇలాంటి మంచి పనులు మరెన్నో చేసి మరెంతో గొప్ప స్థాయికి చేరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ దర్శకధీరుడు రాజమౌళి చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి.